కథ పేరు అప్పు కాదు అలవాటు. ఒక గ్రామంలో రఘునాథం అనే రైతు ఉండేవాడు. మూడు ఎకరాల పొలం, ఒక పాత ట్రాక్టరు, రెండు గేదెలు, అంతే సంపద. కానీ అతని ఇంట్లో జరిగే పెళ్ళిళ్ళు, పండుగలు చూస్తే ఎవరైనా ఈ మనిషి చాలా ధనవంతుడు అనుకుంటారు. రఘునాథం మాట ఒక్కటే, గ్రామంలో తల వంచుకొని బతకటం కన్నా అప్పులోనైనా సరే తల ఎత్తుకొని బతకాలి అని. అతని భార్య సీతమ్మ చాలా నిశ్శబ్దంగా ఉండేది. ఖర్చులు పెరిగినప్పుడల్లా ఇంత ఖర్చు అవసరమా అని అడిగేది. కానీ రఘునాథం వినేవాడు కాదు. కొడుకు కార్తీక్ చదువులో బాగా తెలివైనవాడు. చదువు పూర్తి చేసి రెండేళ్ల తర్వాత గ్రామానికి తిరిగి వచ్చాడు. గ్రామంలో అడుగుపెట్టగానే అతడు గమనించిన మొదటి విషయం అప్పులు. ఇంట్లో అప్పులు. బ్యాంకు కాదు, సహకార సంఘం కాదు, ప్రైవేట్ వడ్డీ వ్యాపారులు. ఒకరోజు కార్తీక్ నేరుగా అడిగాడు, నాన్నా, ఈ అప్పులన్నీ ఎందుకు? రఘునాథం నవ్వుతూ అన్నాడు, మన ఇల్లు ఎప్పుడూ చిన్నగా కనిపించకూడదని. కార్తీక్ ఆ మాట విన్నాక మౌనంగా ఉండిపోయాడు. తరువాత గ్రామంలో ఒక పెళ్లి జరిగింది. ఒకరోజు ఖర్చు లక్షన్నర. ఆ రాత్రి కార్తీక్కి నిద్ర పట్టలేదు. మరుసటి రోజు తండ్రి ముందు కూర్చొని అన్నాడు, నాన్నా, అప్పు మన సమస్య కాదు, అలవాటు మన సమస్య అని. ఆ మాట రఘునాథం గుండెల్లో తగిలింది. కానీ అహంకారం అడ్డు వచ్చింది. కొన్ని నెలల్లో పరిస్థితి చేజారింది. వడ్డీ పెరిగింది. పొలం అమ్మే పరిస్థితి వచ్చింది. అప్పుడే రఘునాథం మొదటిసారి తన తప్పు అర్థం చేసుకున్నాడు. తరువాత జరిగిన మార్పు నెమ్మదిగా తన తప్పు తెలుసుకున్నాడు. ఖర్చులు తగ్గాయి. అప్పులు ఒక్కొక్కటిగా తీరాయి. గ్రామంలో మాటలు మారాయి. రఘునాథం దిగజారిపోయాడు అన్నవాళ్లే కొన్ని సంవత్సరాల తర్వాత ఈ మనిషి బుద్ధి మారింది అనటం మొదలుపెట్టారు. చివరికి రఘునాథం అన్నమాట, పరువు బయటికి కాదు, మనసులో ఉండాలి. పేదరికం డబ్బు లేక రావటం కాదు, ఆలోచన మార్చుకోకపోవడం వల్ల వస్తుందని.